హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. Welcome to మన ఆంధ్ర. మన Andhrapradesh రాష్ట్రంలో అత్యధికంగా స్వీట్స్ని ఉత్పత్తి ఎగుమతి చేసే ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. అవి చెప్తా, కాస్త వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఇవి మనకి తరచూ గుర్తొస్తుంటాయి కానీ మర్చిపోతుంటాం. మళ్ళీ సడన్గా అడిగితే మాత్రం గుర్తుండవు. అయితే ఆత్రేయం Pootharekulu, Atreyapuram Pootharekulu అనేవి చాలా ఫేమస్. అయితే ఆత్రేయపురంలో Pootharekulu చేసి చాలా కుటుంబాలు బతుకుతున్నాయి. మన రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఎగువ దేశాలకి కూడా పంపిస్తుంటారు, చాలా ఫేమస్. అదేవిధంగా మచిలీపట్నం సంబంధించి బందర్ లడ్డు, ఇది చాలామందికి తెలిసిందే, చాలామందికి ఫేమస్ కూడా. అదేవిధంగా కాకినాడ తపేశ్వరం కాజా, మడత కాజా, చాలా వరకు ఈ మూడు Sweets అనేవి ఈ మూడు ప్రాంతాలని చాలామంది కుటుంబాలు బతుకుతున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతాల్లో తయారయ్యే స్వీట్లు కూడా చాలా వరకు ఎగుమతి కూడా అవుతున్నాయి. మన ఆంధ్రాలో ఈ మూడు ప్రాంతాలు, అదేవిధంగా ఈ మూడు Sweets కూడా చాలా ప్రసిద్ధిగాంచాయి. ఇందులో మీకు ఫేవరెట్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఓకే, మన ఆంధ్ర Shorts ని ఖచ్చితంగా ఫాలో కండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.